బాలకృష్ణ అన్నవాడు బూత్ ఇన్ఛార్జి, దినేష్ బాబు అన్నవాడు బూత్ ఇన్ఛార్జి. మీరు వెంటనే వాళ్ళని పిలిచి ఊళ్ళో మీటింగ్ పెట్టి వ్యవహారం తేల్చాలి. రెండోది ఏంటంటే ఎమ్మెల్యే గారు మీకు తెలియని నిజం ఒకటి చెప్తున్నా. అసలు గొడవ ఎక్కడ వచ్చిందని మీకు తెలియాలి. వాళ్ళ పరువు పోతాను ఇప్పుడు దాకా ఉన్నా. నేను సీనియర్ నాయకుడిని, మంచం మీద ఉన్నా ఎలక్షన్ చేశా, నేనేం ఊరికే పడుకోలే. పార్టీ అంత ప్రేమ, పార్టీ మీద ప్రేమ ఉండమంటే 5 ఎకరాల పొలం మీద మనం వాడిపోతామని సర్పంచ్ కూడా 25 లక్షలు దొబ్బేసుకున్నా, అది మీకు కూడా తెలుసు. అయినా కూడా రోడ్లు వేసా, ₹1 కోటి నాకు ఇవ్వాలి రోడ్ల నిమిత్తం, అయినా బాధపడా. కానీ ఇవాళ బాలకృష్ణ దినేష్ అన్నవాడిని పక్కన పెడతా కారణం ఏంటంటే 350 మంది శ్రీపార్లో వైసీపీ వాళ్ళు తీసేసి డబ్బులు పంచినప్పుడు వైసీపీ వాళ్ళు తగ్గించి మానూరు 200 మందికి తగ్గించి 550 మంది డబ్బులు తగ్గించి ఇచ్చారు పంచాయతీలో. ఆ డబ్బులు ఎమ్మెల్యే గారికి అందజేయండి అంటే తప్ప అసలు వచ్చింది విషయం అది. కార్యకర్తలు ఎప్పుడైనా గోవర్ధన్ గారు పెట్టుకుంటాడు అన్ని ఖర్చులు అని కార్యకర్తలు 2,000 ఇచ్చేవాడు, 3,000 ఇచ్చేవాడు, 10,000 ఇచ్చేవాడు ఇచ్చారు డొనేషన్. ఆ డబ్బులు కూడా గెలిచాం కాబట్టి సంతోషంగా మరి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పి లెక్క చెప్పండి అన్న తప్ప ఈ రోజుకి లెక్క చెప్పారు అడగండి. మరి డబ్బులు అందినాయేమో మీకు, నాకైతే తెలీదు. నాగరాజుకి ఆల్రెడీ చెప్పాను, ఈ డబ్బులు కాడ గొడవ వచ్చింది కాబట్టి నాగరాజు జాగ్రత్తగా ఉండని చెప్పాను. అయినా లెక్క చేయలేదు. ఇవాళ వ్యవహారం శ్రీపాల వ్యవహారం తేల్చిపోతే ఇది సుహరించిపోయేటట్టుకుంది. సీనియర్ నాయకుడిగా నేను బాలబుల్ని ఎర్రనారాయణ స్వామి, ఎర్రనారాయణ గారు మరి మరణంగా ఇప్పుడు అంబకృష్ణతో పనిచేసినటువంటి క్యాండిడేట్ కనుక ఏ పదవి ఆశించి మాట్లాడతారా? పార్టీ పోతుంది, చెడిపోతుందనే ఉద్దేశంతో నేను మాట్లాడి మీకు తెలియజేస్తున్నాను. మా కుటుంబం కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి మేము చెయ్యంటాం. ఎన్ని ఇబ్బందులు పెట్టినా తట్టుకుంటా రెడీ. వైఎస్ఆర్ పార్టీ ఎన్నో ఇబ్బందులు పెట్టింది, ఎన్నో కేసులు పెట్టారు, రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేశారు. సచ్చినోడికి 5-5 వేల రూపాయలు మట్టి ఖర్చు నాకు రావాలి.
పేదోళ్ళు అంటే 10,000 ఇస్తా. అందుకనే వాళ్ళు రౌండ్ చేయటం ఓపెన్ చేశారు. మండల కొండల్లో ఉన్నవాడు వాడి భార్య జడ్పీటీసీ, దాన్ని అడ్డం పెట్టుకుని, ఆ పదాన్ని అడ్డం పెట్టుకుని ఆడి ఇష్టం వచ్చినట్టుగా దోపిడీ చేశాడు. 15 మంది కుర్రోళ్ళని పైపాటే 14-15 మంది కుర్రోళ్ళని కొట్టడం జరిగింది. వీళ్ళందరినీ ఏం చేస్తాం? ఎమ్మెల్యే గారు మీకే చెప్పి అర్థం చేసుకోండి. మరి ఏదైనా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మండలంలో నాగరాజు అన్నవాడు ఉండటానికి వీల్లేదు. కొత్త నాయకుడిని పెట్టుకోండి. పెడదాం, పెట్టుకోండి కాదు పెడదాం. నేను ఎక్కడికి వెళ్ళాం, పెడదాం. అందరూ కూడా కలిసి బీసీలో ఎవడైతే ఉన్నాడో బీసీలో మాత్రం కంపల్సరీ పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వాలి. నీ ఇష్టం, ఏ లంకలో చూసుకో, ఎక్కడ చూసుకో. 2 పీరియడ్ నువ్వు వచ్చిన తర్వాత ఎస్ఎల్కి ఇచ్చావు. ఏ బీసీలో చేయటానికి అర్హులు కదా అంటే ఎప్పుడు జెండా మోయటం మేము అరిగిపోయేదట్టుగా మాకు పదాలు అవసరం లేదా? ఇప్పుడు కళ్ళు తెచ్చి 2009 నుంచి నీ వెనకాలే ఉన్నా, ఏ పదవి ఆశించి చేయలే. నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు వైసీపీ వారు. పోలీస్ స్టేషన్ గుమ్మం ఎక్కుతానికి అందరూ జడిసిపోయిన రోజుల్లో నేను మగోళ్ళలాగా వెళ్తా. అప్పుడైనా అప్పుడైనా గుర్తు పెట్టుకుని ఇప్పటికేం తెలుసుకుని మండల ప్రెసిడెంట్ని వెంటనే బదిలీ చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నా. లేదు, వారం రోజుల్లో సమాధానం ఎమ్మెల్యే గారు కనుక దీనికి సమాధానం ఇవ్వకపోతే దీన్ని ఏం చేయాలో ఎలా తీసుకెళ్లాలో చాలా అయితే నేను మాట్లాడి మళ్ళీ మాట్లాడుతూ వస్తే చాలా ఇది ఉంటుంది. దయచేసి అని ఎవరిని కిందపత్రం చేయటం కాదు, నేను పార్టీ గురించే మాట్లాడుతా. మరొకసారి అతన్ని బదిలీ చేయాలని చెప్పి నేను నమస్కారం తెలియజేసుకున్నాను.